Okay sir.
గిరిజన చట్టాలను సవరించాలన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యల మీద గిరిజనులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. ఆయన తీరుకు వ్యతిరేకంగా ఏజెన్సీ బంద్కు 2 రోజుల పాటు పిలుపునిచ్చారు. ఇదే విషయం మీద మనతో మాట్లాడడానికి జేఏసీ నేతలు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ రోజు బంద్ ఏ విధంగా జరుగుతుంది, ప్రజల నుండి స్పందన ఏ విధంగా లభిస్తుంది?
నా పేరు మాణిక్యం సమరెడ్డి, Dandakaranya Liberation Organisation Central Committee ప్రతినిధిని. మరి గత 2 వారాల క్రితం ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి అయ్యన్నపాత్రుడు గారు ఆదివాసుల హక్కులు, రాజ్యాంగపరమైనటువంటి హక్కులు 1 ఆఫ్ 70 సవరించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ఆయన మాట్లాడినటువంటి మాటలు ఆదివాసీ ప్రజానికం అంతా కూడా వారి మనోభావాలు దెబ్బతిని ఈవేళ 48 అవర్స్ బంద్ పిలుపునిచ్చి నిరవధికంగా ఈవేళ బంద్ అనేటటువంటి జరుగుతుంది. ఈ బంద్ సాధారణంగా బంద్ అంటే ప్రజలు వచ్చి అల్లర్లు చేసి బంద్ నిర్వహించడం అనేటటువంటి జరుగుతుంది. కానీ ఆయన మాట్లాడినటువంటి మాటలకు తీవ్రంగా కలత చెందినటువంటి ఆదివాసులు, ఆదివాసులే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనేతరులు కూడా, వ్యాపారాలు చేస్తున్నటువంటి గిరిజనేతరులుగా వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఈవేళ బంద్ను పాల్గొని పార్టిసిపేట్ చేసి బంధుల షాపులను కూడా మూయడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ సంస్థలన్నీ కూడా స్వచ్ఛందంగా మరి ఈవేళ మూతపడింది. ఆర్టీసీ బస్, ఆర్టీసీ కాంప్లెక్స్ కూడా ఈవేళ మూతపడింది. అంటే ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలంతా కూడా ఈ బంద్కి ఈవేళ జరపడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఉన్నాను సార్, జరుగుతున్నాయి. అయితే ఈ సందర్భంగా మేము పాలకులకు తెలియజేస్తున్నాం, 1 ఆఫ్ 70 అనేటటువంటిది ఎవరి యొక్క సొత్తు కాదు. భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి చట్టం ఇది. అయితే ఇక్కడ బాధాకరం ఏంటంటే భారత రాజ్యాంగం ప్రకారం వచ్చినటువంటి చట్టాల్ని, మరి ఆ చట్టాల్ని కాపాడవలసినటువంటి ప్రజాప్రతినిధులు, రాజకీయ పార్టీలు, పాలకులు ఆదివాసుల యొక్క చట్టాల్ని కాలరాసేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. గత దశాబ్దాలుగా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చేస్తున్నారు. ఇది చాలా తీవ్రంగా ఈవేళ దేశవ్యాప్తంగా ఆదివాసులపై మరి ఆలోచిస్తున్నారు. ఆదివాసులపై ఈవేళ స్థిరత్వం, అస్తిత్వం కోల్పోయేటటువంటి విధంగా చట్టాలన్నీ కూడా ఈవేళ కాలరాస్తున్నారు. కానీ అంటే ఈవేళ మేము ఎందుకు చెప్తున్నామంటే సార్, 1 ఆఫ్ 70 అనేటటువంటిది వాళ్ళు రాజ్యాంగం ప్రకారం, అంటే వాళ్ళు రాజ్యాంగాన్ని ప్రమాణం చేసి హక్కులను కాపాడుతాం, చట్టాలను కాపాడుతాం అని చెప్పి పదవుల్లో వచ్చినటువంటి ఆ వ్యక్తులు ఈవేళ అదే చట్టాలని కాలరాయడానికి ప్రయత్నం చేయడం సరికాదని చెప్పి ఈ సందర్భంగా మేము వాళ్ళకి తెలియజేస్తున్నాం. అయితే వెంటనే ప్రజలు, ఆదివాసీ జనం ఏమైతే అంటున్నారో, ఆయన మాట్లాడినటువంటి మాటలు వెనక్కి తీసుకోవాలని, ఆదివాసీ ప్రజలకు మరి క్షమాపణ చెప్పాలని చెప్పారో దాన్ని మరి ప్రభుత్వం పరిగణనలో తీసుకోవాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వానికి బంద్ రూపంగా ఈవేళ తెలియజేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత!
వర్ధిల్లాలి.
అవసరం ఉందనుకో.